Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనము iPhone లో ఏదైనా వీడియోని కానీ ఆడియోని కానీ స్పెసిఫిక్ టైం తర్వాత ఆటోమేటిక్గా స్టాప్ చేయొచ్చు. అది ఎలాగో చూపిస్తాను. సో నేను ఫస్ట్ దీనికోసం మీరు ఫస్ట్ Clock యాప్లోకి వెళ్ళండి. అక్కడ Timer అనే ఆప్షన్ ఉంటుంది. ఆ Timer మీద టచ్ చేశారంటే మీకు ఇలాగ Timer ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు Timer సెట్ చేసుకోండి. నేను ఇక్కడ వీడియో చూపించడం కోసం 1 మినిట్ సెట్ చేశాను. తర్వాత ఇక్కడ మీకు కిందకి వెళ్ళారంటే when to end అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేశారంటే మీకు డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి. దాన్ని లాస్ట్కి స్క్రాల్ చేశారంటే మీకు StopPlaying అనే ఆప్షన్ వస్తుంది. సో అది సెలెక్ట్ చేసుకుని మీ Timer ఆన్ చేసి సపోజ్ మీరు యూట్యూబ్ని ప్లే చేస్తూ ఉన్నారంటే సో 1 మినిట్ తర్వాత ఆటోమేటిక్గా, నేను 1 మినిట్ సెట్ చేశాను కదా, 1 మినిట్ తర్వాత ఆటోమేటిక్గా వీడియో ప్లే అనేది ఆగిపోతుంది. ఇది వీడియోకే కాదు, ఆడియో కూడా వర్క్ అవుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారంటే 1 మినిట్ టైం అవ్వగానే ఈ వీడియో ప్లే అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. చూడండి. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.